ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఈ వృషభ రాశి వారికి ఈ మాసము అనేక రకాలుగా శుభ ఫలితాలు చేకూరుతాయి. స్వగృహం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి తప్పనిసరిగా స్వగృహము అనేటువంటిది సంప్రాప్తించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వాహనాలు కొనుగోలు చేయటము అనేది కూడా జరుగుతుంది. ఇంతకు మునుపు ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వాళ్ళకి ఇప్పుడు ఈ మాసము చక్కని ఆరోగ్య వృద్ధి, ఐశ్వర్య వృద్ధి చేకూరుతుంది. శుభవార్తలు వినే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది ఈ మాసము. వీరు ఈ మాసంలో లక్ష్మీ అమ్మవారిని ఎక్కువగా ఆరాధించటము, అలాగే దుర్గా అమ్మవారికి ఒక మంగళవారం నాడు నిమ్మకాయల దండ సమర్పించటం వలన దృష్టి దోషము అనేది తొలగిపోతుంది. వీరు శివుడికి అభిషేకము అనేది మరి తప్పనిసరిగా ఒక మాస శివరాత్రి రోజు కావచ్చు, సోమవారం రోజు కావచ్చు, ఈ మాసం మొత్తం మీద ఒక రోజైనా సరే ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయించటము అనేది చెప్పదగ్గ సూచన. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.